ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం. భగవద్బంధువులరా, ధనుర్మాసంలో ఆండాళ్ తల్లి వైభవాన్ని మనం తిరుప్పావై అనే ప్రబంధంలో ఉన్న విశేషాలన్నీ తెలుసుకున్నాం మన ఆచార్యుల ద్వారా. మనం గోదాస్తుతి అని వేదాంత దేశికుల వారు అందించినటువంటి ఒక్కొక్క శ్లోకం యొక్క అర్థాలను మనం తెలుసుకుంటూ 21 శ్లోకాలు తెలుసుకున్నాం. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క ఆణిముత్యాలు మనకి అందించారు వేదాంత దేశికుల వారు. ఈరోజు 22వ శ్లోకం ఒకసారి మనం చూద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః. దూర్వాదల ప్రతిమయా తవ దేహకాంత్యా గోరోచనా రుచిరయా చ రుచేందిరాయాః ఆసీదనుజ్జిత శిఖావలకంఠశోభం మాంగళ్యదం ప్రణమతాం మధువైరిగాత్రం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ శ్లోకంలో పరమాత్మ యొక్క శరీర సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. ఆయన యొక్క నీలమేఘ శ్యాముడు అంటారు. అలాంటి నీలమేఘ శ్యామం ఎలా వచ్చింది అనేది వర్ణిస్తూ ఇందులో ఆ స్వామిని చక్కగా వర్ణిస్తున్నారు. అయ్యా స్వామి, నువ్వు ఎంత గొప్పవాడివి అంటే, అమ్మా నీ భర్త శ్రీమన్నారాయణుడున్నాడే, ఆయన ప్రణమతాం మాంగళ్యదం మధువైరి గాత్రం. ఎవరైనా సరే ఆయనకి నమస్కారం చేస్తే నమస్కారం చేసేవారికి ఆ స్వామి చేసే ఫలం ఏమిటి అంటే మాంగళ్యదం, అనేక మంగళాల్ని ఇస్తాడు. మనం కూడా నమస్కారం చేసే దేనికోసం చేస్తామండి? పెద్దవాళ్ళు కనపడితే నమస్కారం చేయాలి. ఎందుకంటే పెద్దల ఆశీస్సులు చాలా ప్రధానమైనవి. అందుకే మనకి పెద్దవాళ్ళు కనపడినప్పుడు వంగి ఉండడం వల్ల మన ప్రాణాలు నిలబడతాయి అంటారు.
లేకపోతే ప్రాణాన్ హ్యుత్క్రమతే, ప్రాణాలు ఆయుష్ తగ్గిపోతుంది, ఎగిరిపోతాయి అంటూ ఉంటారు. అందుకోసం పెద్దల దగ్గర వంగి ఉండాలి. అందుకే నారద భగవానుడు వచ్చినా, బ్రహ్మగారు వచ్చినా వాల్మీకి భగవానుడు లేచి నిలబడి నమస్కారం చేశాడు. ప్రత్యుత్థానం అంటారు. ఎదురు వెళ్ళి నమస్కారం చేయాలి. వాళ్ళు వస్తున్నారు కదా, వచ్చాక చేద్దాంలే అని చెయ్యం. అందుకే మన ఇళ్ళకి ఎప్పుడైనా గురువులు వస్తున్నారు అంటే వీధి చివరి నుంచి వెళ్ళి రిసీవ్ చేసుకుంటాం. అలాగే గుమ్మం బయట నిలబడి పూర్ణ కుంభంతో వారిని ఆహ్వానిస్తాం. మామూలు వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, వస్తే కాలింగ్ బెల్ కొడతారు, లేకపోతే చూద్దాంలే అనుకుంటాం. అంటే పెద్దలంటే ఒక గౌరవంతో మనం వెళ్తాం. అలా వెళ్ళి వాళ్ళ దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తే లేనాయనా లే అన్నారనుకోండి, ఆ లే అన్నప్పుడు లేచే శక్తి మనకి రావాలంటే పెద్దల నోటితో అనాలి. అసలు ఆ లే అనకపోతే ఎందుకు పడిపోయాం మనం అంటే బోల్డంత కర్మని మోస్తూ ఉన్నాము. ఆ కర్మ భారం చేత గురువు దగ్గరికి వెళ్ళి పడ్డాం. మోసే బరువుని మోయలేక కొంతమంది పడిపోతుంటారు కదా. గురువు కనపడినా దైవ సన్నిధానానికి వెళ్ళినా ఎందుకలా పడిపోయి నమస్కారం చేస్తారు? దండవత్ ప్రణమేత్ భువి అన్నారు కదా. ఒక కర్రని వదిలిపెడితే ఎలా కర్ర పడిపోతుందో అలా మనం పడిపోవాలి. దాన్ని చూస్తే అయ్యో అయ్యో అలా పడిపోయారే అంటాం కదా. అలాగా పరమ కృపాళువులైనటువంటి గురువులు వెంటనే అలా సాష్టాంగ నమస్కారం చేయగానే నాయన అయ్యయ్యో లేవండి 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 చాలు చాలు అంటారట. లేవండి అన్నప్పుడు మనం లేవడానికి వీలుగా మన మీద ఉన్న బరువు తగ్గిపోతూ ఉంటుందట. అందుకే పెద్దలు కనపడినప్పుడల్లా నమస్కారాలు చేస్తూ ఉంటే మన మీద ఉన్న భారాలన్నీ తగ్గిపోతుంటాయి. అయితే ఆ పెద్దలు వాళ్ళ గురువుకు వెళ్ళి నమస్కారం చేస్తారు. అలా చేయకపోతే మన భారం వాళ్ళ భారం కలిసి వాళ్ళ మీదే ఉంటుంది. అందుకని ఎవరైనా గురువులకి నమస్కారం చేయాలి. అందుకే ఒక శిష్యుడు గురువు దగ్గర నమస్కారం చేస్తే ఆ గురువు వాళ్ళ గురువు యందు ప్రణామ బుద్ధితో ఉండాలి. అలా ఉంటేనే ఆయన్ని సద్గురువు అంటారనమాట. అంతే తప్ప నాకెవరూ లేరు, నాకు నేనే సర్వస్వతంత్రుణ్ణి అనుకుంటే కాదు కదా. అందువల్ల అటువంటి గొప్ప నిష్ఠ, ఆచార్య నిష్ఠ ఉంటే మన ఆయుష్ చక్కగా పెరుగుతుంది. మనలో ఉన్న దోషాలన్నీ తొలుగుతాయి. ఆయుష్ అంటే ఎంతకాలం ఉంటే అంతకాలమే ఉంటా ఉండోయ్. ఆయుష్ అంటే ఇంకో 10 సంవత్సరాలు పెరుగుతుంది అనుకోకండి. ఎంత ఈ జన్మలో మనం కర్మ ఫలాలు అనుభవించాలని రాసి ఉంటుందో అంతవరకు మాత్రమే ఉంటాము. అది 50 ఏళ్ళ, 70 ఏళ్ళ, ఎంతవరకు అది పరమాత్మ పెట్టాడో అంతవరకు ఉంటాం. ఒక వస్తువుని తయారు చేసినప్పుడు ఆ వస్తువు కూడా చూడండి, ఇన్ని పలానా సంవత్సరం వరకు, పలానా డేట్ వరకు అని ఇస్తాడు.
ఈ వస్తువు అంతకాలం వాడుకోవచ్చు అని. అది దాటితే ఆ వస్తువు రోగాన్ని తగ్గించే గుణం కాస్త రోగాన్ని పెంచే గుణంగా తయారవుతుంది. దాంట్లో మంచి తగ్గిపోయి చెడు పెరుగుతుంది. అందువల్ల దాన్ని వాడద్దు అని చెప్తూ ఉంటారు. కానీ దాన్ని వెంటనే తోసేస్తారు, పక్కన పారేస్తారు అనమాట. అందువల్ల మనకి ప్రధానంగా మన మహర్షులు పెద్దలు చెప్పినవి మనలో ఉండే కర్మ తొలగాలి. తొలగితే అప్పుడు మనకి ఎంతవరకు ఉంటుందో ఆయుష్ అంతవరకు మనం ఉంటాం. కానీ ఉన్నన్నాళ్ళు బరువు లేకుండా, అంటే కర్మ ఫలాలని మనం మోయకుండా ఆ కర్మ ఫలాలు తగ్గుతూ ఉంటాయి. అందుకే మనం అనేక జన్మలలో చేసుకున్న కర్మ అంతా తొలగాలి అంటే నదీ క్షేత్రాలని వెళ్ళి స్నానమాచరించినట్లుగా పెద్దల్ని సందర్శనం చేయడం వల్ల కూడా ఎన్నో లాభాలు కలుగుతుంటాయి. పెద్దల మాటలు వినటం, పెద్దలకి వందనం చేయటం, భగవంతుని సేవించడం. అయితే ఏమండి, మనం గురువులకి నమస్కారం చేస్తే ఆ గురువులే మనకు ఆ శక్తిని ఇస్తారా అంటే, నిజానికి మనం అలా గురువందనం చేస్తే పరమాత్మ సంతోషిస్తాడు. అలాగే దైవం దగ్గర నమస్కారం చేసిన పరమాత్మ సంతోషిస్తాడు, అబ్బా వీడు ఇలా చేస్తున్నాడే అని. అందువల్ల గురువుకి మనం నమస్కరిస్తే గురువు మనకి ఫలాలు ఇవ్వక్కర్లా, దైవం ఇస్తాడు. ఎందుకంటే చాలామందికి అనిపిస్తుంది, ఏమండి గురువుగారు కూడా మనలాంటి మానవుల్లా ఉన్నారు కదా, వీరు మనకేమిస్తారు అనిపిస్తుంది. కానీ మనం మానవుడిగా చూడకూడదు, అలా భావిస్తే తప్పు. గురువు అంటే సాక్షాత్తు నారాయణుడుగానే భావించాలి, అలా మనం భావిస్తాం. అయితే ఆ గురువుని అలా భావించడం వల్ల పరమాత్మ సంతోషించి ఆ పరమాత్మ వీడికి ఫలాలు ఇస్తాడు, మంచి ఫలాలు. అందువల్ల పరమాత్మకి నమస్కారం చేస్తే ఏమిస్తాడండి అంటే మంగళం మాంగళ్యదం అంటున్నారు. అంటే సమస్తమైన మంగళాల్ని ఇస్తారు. అలాంటి మంగళాలు ఇచ్చేవాడు ఎవరు? పరమాత్మ. అలాంటి ఆయన శరీరం ఎలా ఉంటుందండి? ఆయన్ని ఏమని వర్ణించింది అంటే మధువైరి అన్నారు. మధువు అనేటటువంటి రాక్షసుని సంహరించినవాడు. ఆ మధువైరి తన గాత్రం ఎలా ఉంది? తన గాత్రం అంటే గొంతు అని అర్థం కాదు, శరీరం అని అర్థం. గాత్రం అంటే రెండు రకాలుగా, గాత్రం అంటే అక్కడ గొంతు అని చెప్పుకోవచ్చు, శరీరం అని కూడా చెప్తాం. ఇక్కడ మధువైరి గాత్రం, ఆ పరమాత్మ యొక్క దివ్య శోభ, ఆయన తిరుమేని ఎలా ఉంది? తిరుమేని అంటే శరీరం అన్నమాట. దాన్ని వర్ణన చేస్తున్నారు. ఆయన పక్కన శ్రీదేవి, భూదేవి, గోదాదేవి వీళ్ళంతా ఉంటారు కదా, వీళ్ళందరి యొక్క కాంతులు ఆయన మీద ప్రసరిస్తున్నాయటండి. సుదర్శన శతకంలో కూడా చెప్తారు, ఆ సుదర్శన భగవానుడు కాంతులు ఎనుతూ ఉన్నట్ట, శ్రీమన్నారాయణుడు ఆ ఆదిశేషుడి మీద పవళించున్నట్ట, లక్ష్మీదేవి ఒక పక్కన ఉందట. శ్యామంధామ ప్రసృత్య క్వచన బభ్రు ప్రకృత్య ఇలా అందంగా, చాలా అందంగా చెప్తారు. ఆదిశేషుడు తెల్లగా ఉంటాడు, సుదర్శనుడు ఆయన యొక్క జ్వాలలన్నీ ఎర్రగా ఉన్నాయట. ఆ ఎర్రని జ్వాలలన్నీ అలా ఒకసారి తెల్లని ఆదిశేషుడి మీద పడి వీళ్ళందరి కాంతులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళి ఆ పరమాత్మ మీద పడుతూ అవన్నీ పైదాకా వెళ్తే ఎలా ఉంది ఆ వర్ణన అనేది చాలా అందంగా చెప్తారు. వ్యాతన్వానం వితానశ్రియం అంటారు. ఇవన్నీ కూడాను పూర్వకాలంలో నాటకాలు వేసేటప్పుడు ఆ ముందు ఒక రంగుల చక్రం పెట్టేవారు. ఆ చక్రాన్ని అలా తిప్పుతూ ఉన్నప్పుడు ఆ లైట్ యొక్క కాంతి ప్రసరించినప్పుడు ఆ చక్రానికి ఉండే ఏ రంగు ఉంటే ఆ రంగు పడగానే అక్కడ ఆ రంగు ప్రభావం కనపడుతూ ఉంటుంది. అలాగా వీళ్ళందరి కాంతులు, ఆదిశేషుని యొక్క కాంతి, సుదర్శనుని యొక్క కాంతి, అలాగే అమ్మవారి యొక్క కాంతి, పరమాత్మ యొక్క స్వస్వరూపంలో ఉన్న కాంతి, ఇవన్నీ ఆకాశంలో చక్కగా ప్రతిఫలించి ఆ పైన ఒక వితాన శ్రియం, ఒక అందమైన వితానం, ఒక గొడుగు ఏమైనా పెట్టారా అన్నట్టుగా అన్ని లైట్స్తో వెలుగొందుతున్నట్లుగా ఉన్నాయటండి. విద్యుత్ దీపాలు పైన ప్రకాశిస్తున్నట్టుగా. ఎప్పుడన్నా సుదర్శన శతకం మనం చెప్పుకునేటప్పుడు ఆ శ్లోకం మీకు వివరించి చెప్తాను. ఇప్పుడు మళ్ళీ సమయం కాదు గనక ఇప్పుడు మనం చెప్పుకోవడంలా. అందువల్ల అటువంటి గొప్ప కాంతులు ఎలా ప్రసరిస్తున్నాయో ఇక్కడ కూడా శ్రీదేవి అంటే లక్ష్మీదేవి యొక్క కాంతి, అమ్మవారు భూదేవి యొక్క కాంతి, భూదేవి అంటే సాక్షాత్తు గోదాదేవి గనక వీరందరి కాంతులు ప్రసరించి స్వామి మీద ప్రతిఫలించి ఆయన వర్ణం ఎలా ఉందో చెప్తున్నారు. ఇందులో ఎలా ఉంది అంటే ఆ స్వామి యొక్క తిరుమేని దూర్వాదల ప్రతిమయ తవ దేహ కాంత్యా. ఇందులో చెప్తున్నారు దూర్వా అంటే గరిక పూచ అంటారు. ఆ గరిక పూచ రంగు అంటే మనం చూస్తుంటాం కదా, బయట గడ్డి ఉంటుంది కదండి, ఆ గడ్డి యొక్క రంగు ఎలా ఉంటుందో ఆకుపచ్చగా ఉంటుంది కదా, అలాంటి పోలిన రంగులాగా పరమాత్మ శరీరం కాంతితో ఉందిటండి. అంటే అమ్మవారు కూడా చెప్పుకోవచ్చు, భూదేవి యొక్క కాంతి అలా ఉందన్నమాట. భూదేవి యొక్క కాంతి ఆకుపచ్చగా ఉంది గరికపోచ రంగులో. మరి ఇంకా లక్ష్మీదేవి ఎలా ఉందండి? ఆవిడ వర్ణన చేస్తున్నారు. ఆవిడ గోరోచన రుచిరయా ఇందిరాయా. లక్ష్మీదేవి తన యొక్క వర్ణం ఎలా ఉంది అంటే గోరోచన వర్ణము అంటున్నారు. గోరోచనము అంటే పసుపు, అలాగే మనం ఇప్పుడు పసుపు యొక్క కాంతి, అలాగే కొంచెం కాషాయపు రంగు లాంటి కాంతి, ఈ రెండు కలిస్తే ఉండే రంగు వర్ణం ఎలా ఉంటుందో అలా గోరోచన వర్ణము అంటున్నారు. ఆ వర్ణంలో అమ్మవారు ఉన్నారు లక్ష్మీదేవి. ఈ రెండింటి యొక్క కాంతి రుచాచ అనుజ్జిత శిఖావల కంఠశోభం. ఇవి రెండు కూడా, ఇవి ఇద్దరు ఎప్పుడు వదిలిపెట్టరు కదండి. లక్ష్మీదేవి శ్రీ భూదేవి ఇరువురు ఒక్క క్షణం కూడా వదిలిపెట్టరు. పరమాత్మ నీడలా అనుసరిస్తూ ఉంటారు. ఆయన నారాయణుడు రాముడుగా వస్తే అమ్మ సీతగా వచ్చింది. స్వామి కృష్ణుడుగా వస్తే అమ్మ రుక్మిణిగా వచ్చింది. రాఘవత్వే అభవత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోరేషానపాయిని అంటారు. అన్ని అవతారాలలో పరమాత్మని వదలకుండా అమ్మ ఉంటుందన్నమాట. అలాంటి ఆ తల్లి యొక్క ప్రభావం చేత అమ్మవారి కాంతి, అటు శ్రీదేవి కాంతి, ఇటు భూదేవి కాంతి, ఇరువురు కాంతి ప్రసరించి అవి విడవకుండా ఉండడం వల్ల వారిరువురు కాంతి ఎలా ఉంది అంటే శిఖావల కంఠ శోభం. ఆ నెమలి యొక్క కంఠం ఏ రంగులో అయితే ఉంటుందో అలాంటి కంఠంలాగా, ఆ రంగు వర్ణంలాగా స్వామి నీ యొక్క దేహకాంతి ఉంది, ఆసీత్ అలా అయింది. నిరంతరము కూడా ఆయన యొక్క రంగు ఇలా ప్రసరిస్తుంది అంటారు. అలాంటి గొప్ప వర్ణన అంటే శ్రీదేవి భూదేవి ఇద్దరి యొక్క కాంతి ఇలా స్వామిని అందంగా ప్రకాశిస్తూ వాళ్ళ యొక్క కాంతి వారి మీద ప్రసరిస్తుంది అంటున్నారు. తిరుమడందై మణ్మడందై ఇరుపాలు తిగഴുం అంటారు. లక్ష్మీదేవి భూదేవి ఇద్దరు ఇరువైపుల నుంచి ఉండి వారి యొక్క ప్రకాశాన్ని ఆ స్వామి దగ్గరగా ఉండడం చేత ఆ ప్రకాశం స్వామి మీద ప్రసరించి అలాంటి ఒక అందమైన రూపం మనకి గోచరిస్తుంది. మరి స్వామి ఎలా ఉంటాడు? ముహిల్వಣ್ಣన్ పేర్పాడ అంటుంది కదా ఆండాళ్ తల్లి కూడా, మేఘవర్ణం అంటారు. అలాగే ముగిలురువం ఎం మడిగడురువం తానే అని వర్ణించినట్లుగా ఆయన మేఘవర్ణం అండి మా స్వామి అని నీలమేఘవర్ణం అంటారు. అలాంటి గొప్ప కాంతి స్వామిది. అంటే ఇలాగా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఆ స్వామి యొక్క ప్రకాశం రావడానికి ఇలాంటి వర్ణం ఉండడానికి గల కారణం ఏమిటి అంటే ఇదేనండి అని చెప్తుంటారు. అయితే చమత్కారంగా చెప్తారు. యశోదాదేవిని అడిగారట, అమ్మా మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకుందాం అంటే మీ అబ్బాయి చాలా నల్లగా ఉన్నాడమ్మా అన్నట. వెంటనే గోపికల అందరికీ ఆవిడ చెప్పిందట, మా అబ్బాయి ఏం నలుపు కాదు, మంచి రంగే, మరి ఎందుకు ఈ రంగులో ఉన్నాడు అంటే కాటు కళ్ళు పెట్టుకున్న గోపికలందరూ అలా కళ్ళతో మా వాడిని చూసి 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 మా వాడికి ఆ రంగు వచ్చేలా చేసేసారమ్మా. మా వాడి రంగు అయితే కనుక మంచి తెలుపే, మంచి బంగారపు ఛాయ, వేదమే చెప్తుంది కదా. ఆయన ఎలా ఉంటాడు అంటే ఆయన వర్ణాన్ని వర్ణిస్తూ ఆప్రణఖాత్ సర్వయేవ సువర్ణ, హిరణ్యశ్మశ్రు హిరణ్య నఖ అంటూ బంగారంతో పోలుస్తారు. బంగారం లాంటి తిరుమేని ఆ స్వామిది, బంగారపు గోళ్ళు, బంగారపు మీసాలంటే నిజంగా మనం బంగారం అనుకునేం. బంగారం అన్నిటికంటే శ్రేష్టమైంది కనుక అక్కడ బంగారాన్ని మన పెద్దలు చెప్పినా నిజానికి ఇక్కడ బంగారము అంటే చాలా శ్రేష్టమైనది, అద్భుతమైనది అని అర్థం. అంతే తప్ప మనం లోకంలో చూసే బంగారం అని అనుకోకండి. బంగారం అంటే చాలా అద్భుతం అన్నమాట. అలాంటి వర్ణం కలిగిన స్వామి అని వేదాలు వర్ణిస్తున్నాయి. మరి ఆయనకి సువర్ణ వర్ణో హేమాంగో అంటాం కదా, అలాంటి గొప్ప వర్ణం సువర్ణం అంటే బంగారం అని మనం అంటాం, మంచి వర్ణం. అలాంటి కాంతి కలిగిన ఆయన ఇలా ఎందుకు నీలమేఘశ్యాముడయ్యాడు అంటే కారణం ఇదిగో శ్రీదేవి భూదేవి ఈ ఇరువురి యొక్క దేహకాంతేనండి అంటూ చమత్కరిస్తున్నారు మన కవులు. చాలా అందమైనటువంటి భావన. ఎవరైనా మనం ఎప్పుడైనా ఎందుకు స్వామిది లాంటి కాంతి ఉంది అంటే ఇలా మనం చెప్పుకోవచ్చు. భూదేవి ఆకుపచ్చగా అంటే దూర్వాంకుర అన్నారు కదా, దూర్వాచల ప్రతిమయా అన్నారు గనక గడ్డిపోచ ఏ వర్ణంలో ఉంటుందో ఆ వర్ణంలో అమ్మ ఉంటుంది అంటే చక్కని వర్ణనని ఇక్కడ చేశారు. కవి హృదయం చాలా గొప్పదన్నమాట. అటువంటి అందమైన ఈ శ్లోకాన్ని మనకి వర్ణిస్తున్నారు. ఈ వర్ణనను తలుచుకుంటే మనలో ఉండేటటువంటి దోషాలన్నీ శమిస్తాయి అంటారు. మనలో ఉండేటటువంటి, మనలో కూడా అనేక రంగులు ఉంటాయండి. మంచి కలిగినప్పుడు అంటే నాకు అనుకున్నదైతే మనలో ఒక రంగు వస్తుంది, అనుకున్నది కాకపోతే మనలో ఒక రంగు ఉంటుంది. మనం కూడా చాలా రంగులు మారుస్తూ ఉండవు. కానీ ఈ రంగుల కంటే ఈ పరమాత్మ యొక్క వర్ణం అమ్మ యొక్క ప్రకాశం వల్ల వస్తుంది. ఎవరు? సాక్షాత్తు లక్ష్మీదేవి అంటే ఆవిడ దయాస్వరూపిణి. దయ ఆయన మీద ఎప్పుడూ ప్రసరిస్తూ ఉంటుంది. అటు భూదేవి యొక్క క్షమాగుణం, ఈ రెండు ప్రసరించడం వల్ల ఆయన ఎలా ఉంటున్నాడు? నీలమేఘ శ్యాముడు. అంటే నీలమేఘం బాగా నీరు కలిగి ఉండేదైతేనే ఆ వర్ణం ఉంటుంది. అలాంటి మేఘం వర్షించడానికి సిద్ధంగా ఉంది, అన్నీ ఇచ్చేదయ్యి ఉంటుంది. పరమాత్మ కూడా అన్నీ ఇచ్చేవాడు అవుతాడు. ఎప్పుడవుతాడు? ఈ ఇద్దరు అమ్మల యొక్క వర్ణం ఆ స్వామి మీద ప్రసరిస్తే, ఈ ఇద్దరి యొక్క పరిపూర్ణమైనటువంటి దృష్టి ఆయన మీద ప్రసరిస్తే ఈయన నీలమేఘశ్యాముడు కాడా? అంటే అన్నీ ఇచ్చేవాడని అర్థం. ఈ శ్లోకాన్ని భావించుకోవడం వల్ల ఆ పరమాత్మ మనకి అన్నీ ఇచ్చేవాడు. అందుకే ఏం చెప్తున్నారు, మీరేం చేయక్కర్లేదురా, ఆ పరమాత్మ దగ్గరికి వెళ్ళి ప్రణమతాం మాంగళ్యదం, నమస్కరించండి చాలు. నమస్కరిస్తే చాలు ఆయన మంగళాలని ప్రసాదిస్తాడు, ఆయన అందిస్తాడు అని చెప్పే ఒక అద్భుతమైన శ్లోకం ఈరోజు మనం తెలుసుకున్నాం. చక్కగా ఆయన స్వామి సన్నిధిలో ఈ శ్లోకం చెప్పుకుంటూ నమస్కారం చేసి మనకుండే అమంగళాలను తొలగించుకుంటూ మంగళాలని పొందుదాం.
ఓమస్మద్గురుభ్యో నమః. దూర్వాదల ప్రతిమయా తవ దేహకాంత్యా గోరోచనారుచిరయా చ రుచేందిరాయాః ఆసీదనుజ్జిత శిఖావల కంఠశోభం మాంగళ్యదం ప్రణమతాం మధువైరిగాత్రం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.